లౌకిక ప్రజాస్వామ్య వ్యవస్థ రక్షించబడాలంటే ఇండియా కూటమి అభ్యర్థులని గెలిపించండి. పార్లమెంట్ కంకి కొడవలి, శాసనసభకు హస్తం, సుత్తి కొడవలి నక్షత్రం గుర్తులని గెలిపించండి. పెరుగుతున్న ధరలను అరికట్టాలంటే ఇండియా కూటమి అభ్యర్థులని గెలిపించండి.
రావమ్మా కంకి కొడవలి గుర్తుకు ఓటెయ్యరారన్నా కమ్యూనిస్టు పార్టీకి. ఓటెయ్యరావమ్మా కంకి కొడవలి గుర్తుకు ఓటెయ్యరారన్నా కమ్యూనిస్టు పార్టీకి. సేవకుడిగా ఉంటాను, వెంటనే పిలిచిన పలుకుతాను. నీ సేవకుడిగా ఉంటాను, వెంటనే పిలిచిన పలుకుతాను.
కంకి కొడవలి. కాంగ్రెస్, సిపిఐ, సిపిఎం గుర్తు కంకి కొడవలి పార్లమెంట్. ఓకే, మోడీ హటావ్ దేశ. బాబు ఉంటా.
కంకి కొడవలి గుర్తుకే మన ఓటు ముద్ర. కంకి కొడవలి గుర్తుకే మన ఓటు ముద్ర. అమరావతిలోనే రాజధాని కొనసాగాలంటే కంకి కొడవలి గుర్తుకే మన ఓటు ముద్ర. అమరావతిని రాజధానిగా కొనసాగించాలంటే కంకి కొడవలి గుర్తుకే మన ఓటు ముద్ర. మతోన్మాద శక్తులను ఎదుర్కొనాలంటే కంకి కొడవలి గుర్తుకే మన ఓటు ముద్ర. విశాఖ ఉక్కు కర్మాగారం ప్రైవేట్ పరం కాకుండా ఉండాలంటే కంకి కొడవలి గుర్తుకే మన ఓటు ముద్ర. పోలవరం ప్రాజెక్టు పూర్తి కావాలంటే కంకి కొడవలి గుర్తుకే మన ఓటు ముద్ర. కడప ఉక్కు ఫ్యాక్టరీ కావాలంటే కంకి కొడవలి గుర్తుకే మన ఓటు ముద్ర. అమరావతిని రాజధానిగా కొనసాగించాలంటే కంకి కొడవలి గుర్తుకే మన ఓటు ముద్ర. కాంగ్రెస్ పార్టీ, సిపిఎం బలపరిచిన ఉమ్మడి
నిర్మాణాల పట్ల పౌర సమాజం తల్లడిల్లుతోంది. మోదీ ప్రభుత్వం పట్ల ప్రజాస్వామ్యానికి తీవ్ర ప్రమాదం వాటిల్లుతుంది. ఈ ప్రమాదం నుండి దేశాన్ని రక్షించుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఏర్పడింది. మతోన్మాద శక్తులను ఓడిద్దాం, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందాం, దేశాన్ని రక్షించుకుందాం, ఇండియా కూటమి అభ్యర్థులను గెలిపించుకుందాం. గుంటూరు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి కామ్రేడ్ జంగాల అజయ్ కుమార్ గుర్తైనటువంటి కంకి కొడవలి గుర్తుపైనే తమ అమూల్యమైన పవిత్రమైన ఓటు ముద్రను వేసి అత్యధిక మెజార్టీతో కామ్రేడ్ అజయ్ కుమార్ ని గెలిపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
కంకి కొడవలి గుర్తుకే మన ఓటు ముద్ర. కంకి కొడవలి గుర్తుకే మన ఓటు ముద్ర.
సిపిఐ అభ్యర్థి జంగాల అజయ్ కుమార్ గారికి మన ఓటు ముద్ర. కంకి కొడవలు గుర్తుకే మన ఓటు ముద్ర. కాంగ్రెస్ పార్టీ సిపిఎం బలపరిచిన సిపిఐ అభ్యర్థి జంగాల అజయ్ కుమార్ గారికి
అన్న జెండా కింద
ఎన్డీఏ కూటమి బలపరిచిన సిపిఐ అభ్యర్థి కామ్రేడ్ జంగాల అజయ్ కుమార్ గారు గుంటూరు పార్లమెంటు నుంచి పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ, సిపిఎం, ఆమ్ ఆద్మీ పార్టీలు ఇవాళ దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా పొత్తులో భాగంగా ఇవాళ గుంటూరు పార్లమెంటు పోటీ చేస్తా ఉన్నాం. మరి దశాబ్దాలుగా అనేక సమస్యల మీద పోరాడినటువంటి చరిత్ర అజయ్ కుమార్ గారికి ఉంది. మరి రాజధాని ఉద్యమంలో అశేష త్యాగాలతో పాటు వీరోచితమైనటువంటి ఉద్యమాలు చేసినటువంటి ఘనమైన గొప్ప నాయకుడు జంగాల అజయ్ కుమార్ గారు. మరి ఏఐఎస్ఎఫ్ నుంచి ఏఐవైఎఫ్, రైతు సంఘం, ఏఐటిసి, సిపిఐ పార్టీ, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి సభ్యుడిగా, జాతీయ సమితి సభ్యుడిగా అనేక రకాలుగా పార్టీలో నాలుగు దశాబ్దాలుగా అనేక త్యాగాలు చేసినటువంటి గొప్ప పోరాట యోధుడు కామ్రేడ్ జంగాల అజయ్ కుమార్ గారు.
దేశంలో ఇప్పటికీ కొంత ప్రాంతం ఎన్నికలు జరిగినాయి. జరిగిన అన్ని ప్రాంతాల్లో ఎన్డీఏ కూటమికి ఎదురుగాలి వీస్తూ ఉంది. దక్షిణాది రాష్ట్రాల్లో అయితే వన్ సైడెడ్గా ఇండియా కూటమికి అనుకూలంగా వస్తూ ఉంది. అందువల్ల మన రాష్ట్రంలో అటు చంద్రబాబు కానీ ఇటు జగన్మోహన్ రెడ్డి కానీ వీళ్ళిద్దరూ కూడా నరేంద్ర మోడీకి తొత్తులైపోయారు. అందుకని వాళ్ళకు ఓటు వేయాల్సినటువంటి అవసరం వాళ్ళ ప్రజలకు లేదు. నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత ధరలు ఆకాశాన్ని అంటుతూ ఉన్నాయి. పెట్రోల్ డీజిల్ ఛార్జీలు, వంట గ్యాస్ ఛార్జీలు పెరిగిపోయినాయి. అలాగే దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం తీవ్రమైనటువంటి దుర్భిక్షంతో అల్లాడిపోతూ ఉన్నారు. తినటానికి తిండి లేక, చేయటానికి పని లేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. కార్మికులకి నలభై కార్మిక చట్టాలుంటే కేవలం నాలుగు లేబర్ కోడ్లుగా విభజించి ప్రశ్నించే హక్కు లేకుండా కార్మిక వర్గాన్ని నట్టేట్లో ముంచినటువంటి దుర్మార్గుడు నరేంద్ర. ఉద్యమంలో ఏమన్నా ఉన్నారా? ప్రత్యేక తరగతి హోదా ఉద్యమంలో మీరు ఉన్నారా? మీకు అసలు ఓటు అడిగే నైతిక హక్కు ఏముంది? ప్రజాసేవలో ఉన్నారా? నాకు హక్కు ఉంది. విద్యార్థిగా విద్యార్థి ఉద్యమంలో, యువతగా యువజన ఉద్యమంలో, అలాగే పార్టీ నాయకుడిగా గుంటూరు నగరంలో, గుంటూరు జిల్లాలో ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తమైనటువంటి నాయకుడిగా ఈ రోజున ఉండి ఓట్లు అడిగే హక్కున్నటువంటి నాయకుడిగా ప్రజలను అడుగుతా ఉన్నా. ఓడిపోతాననే భయంతో నరేంద్ర మోడీ ఎంత నీచానికి దిగజారాడంటే, ఇండియా కూటమి గెలిస్తే హిందువుల మెడలో మంగళసూత్రాలు కూడా కాజేస్తారని దుర్మార్గంగా మాట్లాడారు. అలాగే మొన్నటికి మొన్న అమిత్ షా గారు మాట్లాడుతూ ముస్లింకి ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తే ముస్లిమ్స్కు ఉన్నటువంటి ఆ నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ తీసేస్తామని చెప్పారు. ఎంత దుర్మార్గం! అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగానికి కూడా తూట్లు పడుతూ వాళ్ళ రాజ్యాంగం మనువాద రాజ్యాంగాన్ని తీసుకురావాలని కుట్ర చేయటమే కాదు, ఇప్పటికే బీజేపీ ఎంపీలు చెప్తా ఉన్నారు. అందుకని వాళ్ళ ఎన్డీఏని ఓడించాల్సిన బాధ్యత ప్రతి భారతీయ పౌరుడి మీద ఉంది. ఇండియా కూటమిని గెలిపించుకొని భారతదేశ స్వరూపాన్ని అలాగే ఉంచుకోవాలి, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలి, లౌకిక వ్యవస్థను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి భారత పౌరుడి పైన. గుంటూరు జిల్లా వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో మంచి ఆదరణ లభిస్తూ ఉంది. ఖచ్చితంగా గెలిచి తీరుతాం. గెలిచిన వెంటనే సిఏఏ, ఎన్ఆర్సి దానికి వ్యతిరేకంగా పోరాడతాం. అలాగే అమరావతి రాజధాని కోసం పోరాడతాం. ప్రత్యేక తరగతి హోదా, విభజన హామీల సాధన కోసం పోరాడతాం. ఈ తొత్తు పార్టీలను ఓడించండి, ఇండియా కూటమిని గెలిపించండి, కంకి కొడవలు గుర్తుపైనే ఓటేయమని చెప్పి విజ్ఞప్తి చేస్తాం.